ఓం నమః శివాయ. ఓం ఆయుర్యజ్ఞేన కల్పతాం, ప్రాణో యజ్ఞేన కల్పతాం, అపానో యజ్ఞేన కల్పతాం, యానో యజ్ఞేన కల్పతాం, చక్షుర్యజ్ఞేన కల్పతాగం, శ్రోత్రం యజ్ఞేన కల్పతాం, మనో యజ్ఞేన కల్పతాం, వాగ్యజ్ఞేన కల్పతాం, ఆత్మా యజ్ఞేన కల్పతాం, యజ్ఞో యజ్ఞేన కల్పతాం. శివానందలహరి. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీ సమామిహ సముద్ధర సత్కటాక్షై. ఇంతకు మునుపు శ్లోకంలో చెప్పినట్లుగానే ఈ శ్లోకంలో కూడా శంకరులు శివునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. ప్రతి జీవిని బ్రహ్మ సృష్టించి భూమి మీదకు పంపే ముందు ఆ జీవి భావి జీవితం ఎలా ఉంటుందో నొసటి మీద సూక్ష్మంగా వ్రాసి పంపుతాడట. జీవి పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితాలకు అనుగుణంగా ఆ వ్రాత ఉంటుందిట. ప్రతి జీవి ఏవో లాభాలు, నష్టాలు, అదృష్టాలు, దురదృష్టాలు, సుఖదుఖాలు ఇలా ఎన్నో పూర్వకర్మ ఫలాలను ప్రస్తుత జన్మలో అనుభవిస్తాడట. శివుని అనుగ్రహం వలన శంకరులకు అటువంటి పూర్వజన్మ తాలూకు దురదృష్ట దుఃఖాలన్నీ తొలగిపోయాయట. ఇక ఈ జన్మలో శివస్తోత్ర సంకీర్తన పూజనాదులు చేసి శివచరిత్రలు కథలే వింటారుట. అందుకు ప్రతిఫలంగా వచ్చే జన్మకు కర్మ మిగలకుండా క్షాళనమై ఈ జన్మలో ఉండగానే తరింపచెయ్యమని ప్రార్థిస్తున్నారు. సోమకళాధరమౌళౌ కోమల ఘన కంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. పార్వతీ పరమేశ్వర రూపముతో వెలుగుచున్న పరంజ్యోతి స్వరూపమైన పరబ్రహ్మమునందు నా చిత్తమెప్పుడునూ విహరించుగాక. ప్రస్తుత శ్లోకంలో నిర్గుణుడైన శివుణ్ణి గుణమయమైన నామరూపాత్మకమైన జ్యోతి స్వరూపంగా వర్ణించారు. ఆ రూపం శిరస్సుపైన ఒక చంద్రరేఖను, మనోహరమైన కోమలమైన మేఘంలాంటి కంఠాన్ని కలిగి నియంతృత్వ ఠీవితో ఉండే పార్వతీపతి రూపంతో మహాతేజస్సంపన్నంగా ఉందిట. ఆ తేజస్సునందే తన హృదయం రమించి నిత్యానందము అనుభవించుగాక అని అంటున్నారు శంకరులు. సా రసనా తే నయనే తావేవ కరౌ స ఏవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతీక్షేతే సదార్చతః స్మరతి. సదా ఈశ్వరనామముచ్చరించు నాలుకయే నాలుక, ఈశ్వరుని చూచు కన్నులే కన్నులు, ఈశ్వరుని పూజించు చేతులే చేతులు, ఈశ్వరుని నిరంతరం ధ్యానించు భక్తుడే భక్తుడు, అతడే ధన్యుడు. పుట్టినప్పటి నుంచి మనకు నాలుక ఉన్నా భర్గనామాన్ని ఉచ్చరించడం ప్రారంభించినప్పటి నుండే మాంసఖండంలా ఉన్న నాలుక మహిమాన్వితమై సార్థకమైన నాలుకవుతుందిట. అలాగే భర్గుని చూస్తూ ఉండే కళ్ళే సార్థకమైన కళ్ళవుతాయట. చూడనంత వరకు అవి నీలి గోళాలే. భర్గుని పూజించడం ప్రారంభించిన తరువాత చేతులు అసలైన సార్థకమైన చేతులవుతాయట. అంతవరకు అవి వెదురు ముక్కలే. భర్గుని స్మరించే జీవుడే కృతార్థుడైన జీవిట. పోతనామాత్యులు వారు కూడా మహాభాగవతంలో ఇదే విధంగా కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అన్నారు. అంటే శంకరాచార్యుల వారి బాణీని పోతనామాత్యుల వారు అనుసరించారన్నమాట. అతి మృదులౌ మమ చరణావతి కఠినం తే మనోభవానీశ ఇతి విచికిత్సాం సత్యంజా శివకథామాసీద్గిరౌ తథావేశః. శంకరులు శివుణ్ణి ఈ శ్లోకంలో నిలదీస్తున్నారు. నీ పాదాలు చాలా మృదువుగా ఉంటాయని, నా హృదయం చాలా కఠినంగా ఉంటుంది కాబట్టి అటువంటి కఠినమైన హృదయంలో విహరించడం నా వల్ల కాదని ఏదో వంక చెప్పి తప్పించుకునే ప్రయత్నం చెయ్యవద్దు శివా. నా హృదయం కంటే కఠినంగానూ కర్కశంగానూ ఉండే పర్వతాల రాళ్లపైన గుట్టలపైన గౌరీదేవిని వెంట వేసుకుని నువ్వు ఆ పాదాలతోనే ఉత్సాహంగా తిరిగే సంగతి నాకేమిటి, లోకంలో అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి సాకులు చెప్పి తప్పించుకుని నన్ను వదిలించుకోకుండా వచ్చి నా హృదయంలో విహరించు అని శంకరులు కాస్త గట్టిగానే శివుణ్ణి నిలదీశారు ఈ శ్లోకంలో. ధైర్యాంకుశేన నిభృతం రభసాదాకృష్య భక్తి శృంఖలయా పురహర చరణాలానే హృదయమదేభం వధానా చిద్యంత్ర్యైః. నా మనస్సనే మదపుటేనుగును ధైర్యమనే అంకుశంతో ఉంచి నీ పాదమనే కట్టుకంబానికి భక్తి అనే గొలుసుతో గట్టిగా కట్టివేయమని శంకరులు శివుని ప్రార్థిస్తున్నారు. పరమేశ్వరుని పాదసేవ చేసుకుంటూ గుంజను దృఢపరిచి మనస్సు అనే మదగజాన్ని నియంత్రించుకోవాలి. అంటే ఎప్పటికైనా మన మనస్సును పరమేశ్వర పాదాలకు శరణుజొచ్చేలా చెయ్యాలి. ఆ మనస్సును చెప్పు చేతల్లో పెట్టుకోవాలంటే అదొక్కటే మార్గమని శంకరులు సలహా ఇస్తున్నారు. ప్రచరత్యభితః ప్రగల్భవృత్యా మదవానేశ మనః కరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థాణుపదం దృఢం నయాముం.
శ్లోకంలో శంకరులు మనస్సును నియంత్రించుకోవడానికి మన ప్రయత్నానికి స్వస్తి చెప్పి పూర్తిగా భగవంతుడికే బాధ్యత అప్పచెప్పమంటున్నారు. సాధారణంగా ఒక పనిని సాధించడానికి మనం అన్ని విధాలా ప్రయత్నం చేసి అవకపోతే నా వల్ల అవటం లేదు భగవంతుడా, ఇంక నువ్వే నన్ను రక్షించాలి అని పూర్తిగా శరణాగతులం అవుతాం కదా. భగవద్గీతలో కూడా కృష్ణుడు చిట్ట చివరకు చేయాల్సిందేదో అర్జునుడితో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు. ఏ ధర్మాధర్మ నిర్ణయం తనకి వదిలిపెట్టి మనం చేయవలసిన పనులు చేస్తూ భగవంతుడికి పూర్తిగా శరణాగతి కమ్మన్నాడు. శంకర భగవత్పాదుల వారు కూడా చిట్ట చివరకు ఇదే ఉపాయం చెప్తున్నారు. భక్తిని దృఢపరుచుకొని పూర్తిగా పరమేశ్వర పాదాలకు శరణాగతులవ్వండి, మీ మనస్సు సంగతి ఆయన చూసుకుంటారు అని ఈ శ్లోకంలో శంకరులు తేల్చి చెప్పారు.